Hi friends, welcome back to my channel Santhu V S vlogs. So channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
అయితే ఒక్క నిమిషం, వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను. వీడియోని అయితే అందరు చూస్తున్నారు, చూడట్లే అని నేను అనను, కానీ చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే లైక్ వేరే వాళ్ళకు నోటిఫికేషన్ వెళ్తుంది. అండ్ మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసేసారు కదా, మేము యానివర్సరీ ఎందుకు టూ టైమ్స్ సెలబ్రేషన్ చేసుకున్నాము మీకు తమ్నేల్లోనే అర్థమైపోయి ఉంటుంది. ఏంటి టూ టైమ్స్ సెలబ్రేషన్ చేసుకోవడం ఏంటి అని మీరు అనుకుంటూ ఉంటారు కదా. సో దాని గురించి అయితే మీకు చెప్దామని అయితే వచ్చేసినాను నేను. లైక్ ఏంటి అంటే అసలు ఏం జరిగింది ఏంటి అని మొత్తం మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఎవ్వరికి కూడా ఇలాంటి ఛాన్స్ రాదు డబల్ టైమ్ సెలబ్రేషన్ చేసుకోవడానికి. నాకు వచ్చిందని నేను గ్రేట్గా ఫీల్ అవుతున్నా. సో అదే దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో ఇక్కడ కొన్ని ఉల్టా వస్తాయి, కొన్ని సీదా వస్తాయి, కొన్ని ఇలా వస్తాయి, కొన్ని అలా వస్తాయి. ఎందుకంటే ఆ మూమెంట్లో కొన్ని ఏవైతే క్యాప్చర్ చేసినారో అవన్నీ నేను ఎడిట్ చేసి పెట్టుకున్నాను అనమాట వీడియోస్. సో అలానే వస్తాయి ఇవి. వీటిని మార్చడానికి అంటే నేను ట్రై చేసినాను, బట్ కొన్ని రొటేట్ అవ్వట్లేదు, ఎందుకో నాకు కూడా తెలియదు. ఆ సిస్టమ్ అలా అప్డేట్ అయిపోయింది. సో వన్ మోర్ థింగ్ ఏంటి అంటే ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నాము టూ టైమ్స్ అనేది చెప్తా అన్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎగ్జామ్స్ ఉండే, ఇంక ఇంతకంటే పెద్ద రీజన్ అయితే ఏం లేదు సెలబ్రేషన్ చేసుకోకపోవడానికి. చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఎందుకు గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోలేదు ఏంటి ఏంది అని అడుగుతున్నారు. ఏం రీజన్ అయితే లేదు, నాకు ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేను అయితే సెలబ్రేషన్ చేసుకోలేకపోయినాను అనమాట. అది one of the main main reason. ఆ రీజన్ వల్ల ఎలా అంటే నాది ఫిబ్రవరి ఎయిటీన్త్ నా anniversary. So exactly one year అనమాట యానివర్సరీ ఫిబ్రవరి ఎయిటీన్త్కి. ఫిబ్రవరి నైన్టీన్త్ నా ఫస్ట్ ఎగ్జామ్. ఇంకా చూడండి, మీరు వీడియో చూస్తూ నా మాటలు వింటున్నారని నాకు తెలుసు, కానీ నేను వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ నేను ఈ మ్యాటర్ అంతా చెప్పలేను అన్న ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూ తోటి నేను మీకు మ్యాటర్ అయితే చెప్తున్నాను అసలు ఏం జరిగింది అని. సో ఫిబ్రవరి నైన్టీన్త్ నాకు ఫస్ట్ ఎగ్జామ్ ఉంది. సో ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రెషర్ తీసుకోవద్దు. యాక్చువల్లీ నేను మీకు ఇంకా తెలియదు, ప్రైవేట్ థియేటర్ బుక్ చేసుకున్నాను హ్యాబిట్స్ దగ్గర, మంచి సెలబ్రేషన్ చేసుకుందామని అన్నీ ప్లాన్ చేసినాను. ఖతం అయిపోయింది. ఇంకా చెప్పడానికే ఇంక అసలు మాటలు రావట్లేదు. ఎగ్జామ్ టైం టేబుల్ వచ్చేసింది, నేనైతే షాక్ అయిపోయినా. నైన్టీన్త్ నుంచి ఎగ్జామ్స్, ఎయిటీన్త్ యానివర్సరీ. ఇంకా చూడండి గాయస్, నేను ఎట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి. చెప్పినా కదా కొన్ని వీడియోస్ ఇట్లా కొన్ని వీడియోస్ అట్లా వస్తున్నాయని. సో క్లిప్స్ చేంజ్ అవుతుంటాయి, please try to understand. So ఇక ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, యానివర్సరీ ఎట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి ఏంది అనుకున్నాను. సరే వద్దు సెలబ్రేషన్ ఏం చేసుకోవద్దు, మనము మళ్ళీ సెలబ్రేషన్ చేసుకుందాము నెక్స్ట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అని అనుకున్నాను అనమాట. సో టైం టేబుల్ వచ్చింది ఫిబ్రవరి నైన్టీన్త్కి. ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ కల్లా ఎగ్జామ్స్ అయిపోవాలి.
ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే టైం టేబుల్ చేంజ్ అయిపోయింది. టైం టేబుల్ చేంజ్ అయిపోయిందంటే ఏమనుకుంటున్నారు, నైన్టీన్త్ ఎగ్జామ్ చేంజ్ అవ్వలేదు, నైన్టీన్కి ట్వంటీ ఫస్ట్కి సేమ్ ఎగ్జామ్ ఉండే, కానీ తర్వాత ఏదైతే ట్వంటీ ఫోర్కి ట్వంటీ సెవెన్కి ఉంటుందో అది పోస్ట్ పోన్ అయ్యి మార్చ్ సెవెంత్కి ఒకటి, మార్చ్ టెన్త్కి ఒకటి పోస్ట్ పోన్ అయ్యి ఫస్ట్ టూ ఎగ్జామ్స్ మాత్రం అలాగా అలాగే ఉండిపోయినాయి అనమాట. సో అది ఇంకా చూడండి నా కర్మ ఎట్లుంది అని ఇక అదనమాట. అందుకనే నేను టూ టైమ్స్ సెలబ్రేషన్ చేసుకోవాల్సి వచ్చిందనమాట యానివర్సరీ. అందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా, సాడ్గా ఫీల్ అవుతున్నా. అయ్యో చేసుకున్న టైంలోనే మంచిగా చేసుకునేది ఉంటే బాగుండు అనిపించింది. మళ్ళీ అయ్యో మళ్ళీ నెక్స్ట్ టైం అంటే కొన్ని రోజుల తర్వాత అయినా సెలబ్రేట్ చేసుకుంటా కదా అన్న హోప్ ఒకటి ఉండిపోయింది. సో ఇంకా అపార్ట్ ఫ్రమ్ this మనం వీడియోలోకి ఎట్లా ఎంట్రీ అయిపోదాం. వీడియో గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు బోర్ రాకుండా. ఇక్కడ నుంచి మా అమ్మ అల్లుడు కనిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచే కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి. మా హస్బెండ్ అండ్ మా డాడీ అనమాట, ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. ఈ ప్రాసెస్ నడుస్తుంది కదా. సో స్టార్టింగ్ నుంచి చెప్తాను, నేను సెలబ్రేషన్ చేసుకోవద్దని అనుకున్నాం కదా. సో అదే రోజు నేను ఎయిటీన్త్ రోజు నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను అనమాట. ఎందుకు అని అంటే లైక్ నాకు సెంటర్ అక్కడికి దగ్గర, ఆ సెంటర్ దగ్గరకు ఉండడం వల్ల అక్కడికి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినా. ఇంకా బావ కూడా వచ్చినాడు, ఇంకా అత్తమ్మ మామని కూడా తీసుకొని వెళ్ళినా అనమాట. సో ఇంకా నాని నేను వెళ్ళిన తర్వాత ఇంకా తమ్ముళ్ళు ఊరుకుంటారా, చేసుకున్నాను ఎందుకు అంటున్నావు, అట్లీస్ట్ చిన్నగానే సెలబ్రేషన్ చేసుకుందాం అంటే అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న ఒక శారీ కట్టుకొని అలా రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు కనిపించేది మా పెద్ద తమ్ముడు. అదంతా అక్కడ కవర్ చేయలేకపోయినాము. చూడండి కేక్ అంటింది, అంత వరస్ట్ వరస్ట్గా తయారైపోయినాం అనమాట. సో అలా జరిగింది. ఇంకా వాళ్ళు చిన్నగా కేక్ తేవడము, తర్వాత మేము లైక్ నాకు జొమాటో గోల్డ్ ఉంటే కొంచెం ఆఫర్ ఉంటే ఫుడ్ అందులో ఆర్డర్ చేసుకున్నాము. సో అట్లా కంప్లీట్ చేసేసినాము. Next day morning exam. So చెప్పినాను కదా వీడియోలోకి ఎంట్రీ అయిపోతున్నాను. ఇప్పుడు కనిపించింది మా పెద్ద తమ్ముడు అనమాట. సో వాడు తినిపించిన తర్వాత మేము తినిపిస్తున్నాము. అయ్యో ఎంత పెట్టేస్తా అంటున్నాడు, ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఎలా పెడుతున్నారు చూడని అంటున్నాడు. నెక్స్ట్ బావ పెడుతున్నాడు. సో మళ్ళీ పెడుతున్నాను నేను. సో ఇలా అయితే సింపుల్గా చేసుకున్న, ఎంజాయ్ అయితే చేసిన. నెక్స్ట్ ఈయన మా చిన్న తమ్ముడు అనమాట, ఈయన కూడా తినిపిస్తున్నాడు. ఎస్ చూడండి మంచిగా ఈ వీడియో మా మమ్మీ తీస్తుంది, వచ్చింది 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 అని చెప్తుంది అనమాట. ఎట్లా తీసిందో చూడండి, అసలు బ్లర్గా అసలు క్లియర్గా లేవు, అంటే మమ్మీకి తెలియదు కదా, తీయడానికి రాదు కదా. సో అదనమాట. నాకు ఎప్పుడు కూడా అసలు ఇట్లా అయితే ప్రపోజ్ చేయలేదు. నాకు అసలు అది చూడాలంటే కూడా చాలా సిగ్గు అవుతుంది, చాలా షై ఫీలింగ్ వస్తుంది అనమాట. అది కూడా మా పేరెంట్స్ ముందు మీకు అట్లా అసలు ఎట్లా చెప్పాలి ఆ టైంలో అసలు నేను చెప్పలేకపోయినా. నేను దాన్ని ఏమంటారు కేక్ ఉంది కదా దాని ఫింగర్స్ ఉంటే లిక్ చేస్తున్నాను, మా ఫాదర్ హ్యాండ్ కర్చీఫ్ తెచ్చిస్తున్నారు, ఏంటి అలా చేస్తున్నావు అని. అండ్ ఇది ప్రెషియస్ మూమెంట్, తీసుకో తీసుకో అంటున్నాడు. ఎంత అన్రొమాంటిక్ హస్బెండ్ అసలు, my God. అసలు మీరే చెప్పండి, ఈ సీన్ చూసిన తర్వాత రొమాంటిక్ అనిపిస్తుందా అన్రొమాంటిక్ అనిపిస్తుందా అసలు? ఏం మనిషి. కానీ ఇలా ఉండడమే బెటర్ అనమాట. నాకు ఇట్లుంటేనే ఇష్టం, అంటే బయటపడొద్దు అనేది నాకు అనిపిస్తుంది. సో ఫైనల్గా ఈ పిక్చర్ అయితే క్యాప్చర్ చేసుకున్నా.
ఇంకింతకంటే మించి నేనేం చెప్పలేను. సో ఇది నాకు ప్రెషియస్ మూమెంట్. సో నేను నానికి ఏదైనా ఇవ్వకపోతే బాగోదు కదా వన్ ఇయర్ యానివర్సరీకి, ప్రతి నిమిషం నేను గుర్తుండాలని ఒక ప్లాన్ చేసి నేను ఒక గిఫ్ట్ అయితే తీసుకొచ్చేసినాను. సో ఆ గిఫ్ట్ ఇప్పుడు మీరు చూడండి. ఇది నేను ప్రీవియస్ డే ఒక్క రోజు ముందే ఆర్డర్ చేసినాను. నేను మా ఆడపడుచు కలిసి లైక్ ఫోటో పంపించినాను అనమాట తనకి, ఏది బాగుంటుంది చూడు అంటే తను సెలెక్ట్ చేసింది. అఫ్కోర్స్ నాకు కూడా అదే వాచ్ నచ్చింది. సో ఇంకా వాచ్ అయితే గిఫ్ట్ చేసిన, ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. సో ఇది ఒక కొత్తగా వచ్చిన బ్రాండ్ అనమాట. సో ఇప్పుడే రిలీజ్ అయింది. నా ఫేస్ పైన అదంతా బ్లాస్ట్ చేసినారు, అదంతా పడిపోయింది. అండ్ ఇంకా అలా గిఫ్ట్ ఇవ్వడం జరిగిందనమాట. చూస్తున్నారు కదా మీరైతే, మెల్లగా తీస్తున్నాడు. ఇదే వాచ్. మీరు గెస్ చేస్తారా ప్రైజ్? ప్రైజ్ గెస్ చేస్తే అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో ఎవరైతే ఇక్కడ వరకు చూసుంటారో వాళ్ళైతేనే చెప్పగలుగుతారు వాచ్ ప్రైస్ ఎంత అనేది, గెస్ చేయగలుగుతారు. అట్లీస్ట్ గెస్ చేయండి. ఏమైనా ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి వాచ్ గురించి అంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాచ్ అయితే అవసరం ఉంది. జెంట్స్కి అలాంటి వాచ్ పెడితే హ్యాండ్ కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. నాకైతే చాలా బాగా నచ్చింది, ఈవెన్ అతనికి కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు ఏం చేయండి, మీకు ఎలా అనిపించింది వాచ్ అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయొచ్చు. నచ్చితే లైక్ షేర్ కూడా చేయండి. And next celebration two times అన్నాను, ఒకటే వీడియో గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? Let's get into the second video. మనం అది కూడా చూడకపోతే ఎలా చెప్పండి. ఇదన్నమాట. అయ్యో కేక్ అని ఫీల్ అయిపోతున్నాను. ఇద్దరికి వెలిగించినాను. నేను ఫస్ట్ టైం అట్లా హ్యాండ్లో పట్టుకోవడము. మీరు ఇందాక అబ్జర్వ్ చేసినట్టయితే ఇందాక ఏదైతే గంది ఉందో అప్పుడు కూడా ఆయనదే ఫస్ట్ ఆగిపోయింది, ఇప్పుడు కూడా ఆయనదే ఫస్ట్ ఆగిపోయింది. అదేంటో ఏమో, ఫిబ్రవరి ఎయిటీన్త్ రోజు మార్చ్ ఫోర్టీన్త్ రోజు సేమ్ థింగ్స్ జరగడము అసలు కోఇన్సిడెన్స్ అనవచ్చు దాన్ని. నాది వెలగడము, ఆయనది తొందరగా అయిపోవడము. అయ్యో కేక్ మీద పడ్డదని నా బాధ నాదనమాట. అంతా లైక్ స్టమక్లోకి వెళ్తే మంచిది కాదు కదా అని. సో అక్కడికంటే ఇక్కడే బాగున్నాను నాకు తెలుసు. అక్కడ ఏం ఎట్లా అంటే ఇక ఆన్ the spot ready అయినాను అనమాట రోజు నైట్. ఇది వచ్చేసి మనం టైం తీసుకొని ఓపికగా రెడీ అయినామన్నమాట. ఎందుకంటే ఆ రోజు మన కార్ డెలివరీ కూడా ఉండే కదా, సో దానికోసం అనమాట. అండ్ ఇక్కడ ఏంటి థింగ్ అంటే నేను అనుకున్నాను లైక్ మా రిలేటివ్స్ని కొంతమందిని పిలిచి యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకుందాం అనుకున్నా. బట్ ఆ రోజు కుదరలేదు, ఫిబ్రవరి ఎయిటీన్త్ రోజు. సో మార్చ్ ఫోర్టీన్త్ రోజు కార్ డెలివరీ ఉండడం వల్ల సో నా ఫ్రెండ్ కావ్య అండ్ మా ఆడపడుచు అండ్ మా అన్న వీళ్ళు ఇంకా మా ఇంట్లో తెలిసిన వాళ్ళు, మా కొలీగ్స్, మా నైబర్స్ని వీళ్ళని మాత్రం ఇన్వైట్ చేసినాను. సో వీళ్ళని ఇన్వైట్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాను. మీరు షార్ట్ వీడియోలో చూసారు కదా, వాళ్ళే అనమాట. నేను మొత్తం మీకు చెప్పిన షార్ట్ వీడియోలో ఉన్న వాళ్ళందరూ మళ్ళీ ఎందుకు ఫోటో క్లిప్స్ ఇందులో యాడ్ చేయడం అన్నట్టు చేయలేదు. ఇందులో ఓన్లీ వీడియో క్లిప్స్ చిన్న చిన్నవి ఉన్నాయి, అవి మాత్రమే వచ్చినాయి. అండ్ ఇందులో కూడా వీడియోలో ఉంటారు మా రిలేటివ్స్ అందరూ. అండ్ వాళ్ళు వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పినాను. ఈవెన్ దో మనకు గుర్తుండడానికి మనం మనం యూట్యూబ్ అంటే నాకు తెలిసి ఒకటి ఏంటి అంటే మనం ఏదో సంపాదించేస్తాం, ఏదో గ్రో అయిపోతామని కాదు. రైట్ ఆఫ్టర్ ఒక five years after ten years చూసుకుంటే అయ్యో నేను ఇట్లుండేనా అనిపిస్తుంది అలా అనమాట. చూడండి మా ఫ్యామిలీ, మమ్మీ, అత్తమ్మ, మా అన్న, మా ఇంటి పైన ఉండే ఆంటీ, వాళ్ళ పాప, ఇంకొక పాప వాళ్ళ కూతురు, మా కోడలు, మా తమ్ముడు, మా ఆయన, నేను. కేక్ మీద పడ్డది కదా అదంతా తీస్తున్నారనమాట. నెక్స్ట్ మా అత్తమ్మ బొట్టు పెడుతుంది. నాకు పెట్టినప్పుడు రాలేదా? ఓకే, నాకు ఫో నాకు బొట్టు పెట్టినప్పుడు వీడియో తీయలేదనమాట. మా హస్బెండ్కి పెట్టినారు. ఎస్ అంతే, నాకు పెట్టినప్పటి నుంచి రాలేదు. సో మా తమ్ముడు కేక్ తీసుకొని వస్తున్నాడు. మా నాన్న మా హీరో, మా నాన్న అంటే హీరో, మా ఆడపడుచు, మా కూతురు, మా కోడలు, మా అన్న, ఆంటీ. కేక్ కట్ చేసేద్దాం. Yes, it is our anniversary celebrations once again. Oh my god, first time ఎవరైనా టూ టైమ్స్ సెలబ్రేట్ చేసుకున్నారంటే అది నేనే అయ్యి ఉండొచ్చు ఈ లోకంలో. మీరు కూడా అలా ఉండుంటారా? అలా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అబ్బా. సో చూడండి తినిపిస్తున్నారు. నెక్స్ట్ ఇంకా మన టర్న్ కదా, మనం కూడా తినిపించేయాలి కదా. నేను కూడా తినిపిస్తున్నాను అనమాట. ఇంకా ఇద్దరు ఒక్కసారి తినిపించుకోండి అని చెప్తున్నారు, ఇద్దరు ఒక్కసారి తినిపించుకున్నాం. వావ్, ఎంత క్యూట్గా ఉంది ఇది, నాకైతే భలే నచ్చింది. నెక్స్ట్ అత్తమ్మ మామ. ఇక్కడ నుంచి మొత్తం నేను ఫాస్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇప్పుడు నేను మేము తినిపించాలి మా టర్న్ ఇది. సో మేము తినిపించాలి కాబట్టి మేము తినిపించేస్తున్నాం. మా మమ్మీ, మా డాడీ, ఓ వావ్ తినిపిస్తున్నారు ఇద్దరు. నో, మా మా డాడీకి, నేను మా మమ్మీకి, మా అన్న, మా వదిన, అన్న వదిన, అన్న వదిన, అన్న చూడండి పక్కకి వెళ్ళిపోయినారు. అండ్ నెక్స్ట్ వాళ్ళిద్దరిని మొదలు పిలిచి మేము వాళ్ళకి పెట్టామన్నమాట. మా అన్న వదిన, thank you అన్న అండ్ వదిన వచ్చినందుకు. మా ఆడపడుచు, మా అల్లుడు, అండ్ చెప్పినాను కదా పైన ఆంటీ ఉంటారు, వాళ్ళ మన్మరాలు అనమాట. సో వీళ్ళందరూ కవర్ అయిపోయినారు. మా ఆడపడుచు నాకు తినిపిస్తుంది. హోలీ సెలబ్రేషన్స్ చేసుకోలేదు కదా మేము అని కేక్ పూస్తుంది అనమాట. మా తమ్ముడు, మా తమ్ముడు తమ్ముడు తమ్ముడు, మా కోడలు, మా అక్క వాళ్ళ కూతురు ప్రీతి, దాని ఎగ్జామ్స్ అయిపోయి ఉంటాయి. అది ఎగ్జామ్స్ పెట్టుకుని కూడా నా కోసం వచ్చింది. Thank you Preethi, thank you Mokshi. పిన్ని బాబాయ్ చూడు వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా. ఆంటీ పుష్ప ఆంటీ మా ఇంటి పైన ఉంటారని చెప్పాను కదా రెంట్కి. అండ్ మా మమ్మీ ఆంటీ ఇంకా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. Thank you aunty. And next వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ ఇచ్చినారు, ఒక టూ టు త్రీ మెంబర్స్. ఆ గిఫ్ట్స్ కూడా నేను సపరేట్గా రివీల్ చేస్తాను మీకు, చూసేసేయండి. షార్ట్ వీడియోలోనే పెట్టేస్తాను అది, మీరైతే చూసేయండి. లేదంటే లాంగ్ వీడియో వరకు డ్రాగ్ చేయగలిగితే చేసి అది కూడా పెట్టేస్తాను. And thanks for watching. Please do subscribe to my channel. Thank you and bye bye.